Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ తెచ్చేసానండి. ముందుగా మేము నా ఛానల్ ఫస్ట్ టైమ్స్ అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇవి వచ్చేసేసి లేటెస్ట్ మోడల్ ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి. కరిష్మా పట్టు ఎంతో లుకింగ్గా ఉంటాయి. ఈ విధంగా light colour and dark border కాంబినేషన్తో వచ్చినాయి అండి. శారీస్ అన్నీ కూడా చూపిస్తాను. కరిష్మా పట్టు అండి ఇదైతే కనుక. ఈ విధంగా cream colour and sky blue combination అండి. ఈ కాంబినేషన్ కావాలని అసలు ఎంతమందో అడుగుతుంటారండి. చాలా చాలా మంది కూడా ఈ కాంబినేషన్ కావాలని అనుకుంటారు. స్కై బ్లూ శారీస్ చాలా అరుదుగా వస్తుంటాయండి. అలాగే కలర్ చేంజ్ అయిపోద్దేమో అనుకుంటారు. ఈ కాంబినేషన్లో అయితే కనుక అసలు కలర్ పోవటం అనేది జరగదండి. శారీ కూడా 3D డిజైన్తో వచ్చింది. శారీ మొత్తం కూడా 3D ఫ్లవర్స్తో వచ్చినాయండి. ఎక్సలెంట్ లుక్లో ఉన్నాయి. లైట్ వెయిట్ అండి. మెయిన్ అయితే కనుక మనకి లైట్ వెయిటే ఇప్పుడు అందరూ కూడా అడుగుతున్నారండి. లైట్ వెయిట్ అసలు శారీస్ అన్నీ కూడాను. అలాగే వరలక్ష్మి వ్రతానికి ఆషాఢం స్పెషల్గా ప్రతి ఒక్కరికి కూడా ఈ విధంగా కరిష్మా పట్టు అనేది తీసుకురావడం జరిగిందండి. ప్రతి ఒక్కళ్ళు మిస్ చేసుకోవద్దండి. అలాగే వీటి కాస్ట్ 1500 అయితే మీకు బెస్ట్ ఆఫర్తో 1000 రూపాయలకి ఇవ్వటం జరుగుతుందండి. మన ఛానల్లో మాత్రమే మీకు బెస్ట్ ఆఫర్స్ అనేవి అందించడం జరుగుతుంది. అలాగే క్వాలిటీ శారీస్ కానీ ఎక్సలెంట్ లుక్లో ఉంటాయి. బెస్ట్ రీజనబుల్ రేట్తో ఇవ్వటం జరుగుతుంది. మిస్ చేసుకోవద్దండి. Thanks for watching friends. In the next video please subscribe my channel.